ఏంటి శ్రీమతి, ఏమో సైలెంట్గా నిలబడి ఉన్నావు, అట్లా ఉండకూడదే. ఏంటి ఈరోజు స్పెషల్?
బెండకాయలు కట్ చేస్తుంటే ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని అడిగితే, hi all, welcome to Sumahas vlogs. మా ఆయన మాత్రం బెండకాయలు కట్ చేస్తున్నావు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని అడిగారు. నేను బెండకాయ పులుసు పెడతా అన్న. ఆయన చూస్తే నాకు వద్దన్నారు. మరి ఏం చేయాలో అంటే మాత్రం చెప్పట్లా, ఏం చేయాలో నాకు తెలియట్లా.
బెండకాయ కూర.
నో కూర, పచ్చడి, రోటి పచ్చడి చేసేద్దామా?
ఓకే ఓకే ఎస్.
వచ్చేయండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని బెండకాయలు ఫ్రై చేయడానికి ఎప్పుడైనా సరే ఇలా వన్ ఇంచ్ వన్ ఇంచుగా కట్ చేసుకోండి. పెద్ద పెద్ద ముక్కలే, సన్న ముక్కలు చేసుకోకండి, బంక్ ఎక్కువ వదులుతుంది. తర్వాత ఫ్రై చేయడం చాలా ఇంపార్టెంట్, అంటే ప్రాపర్గా ఫ్రై ఫ్రై చేయడం చాలా ఇంపార్టెంట్. చెక్క గరిటె యూస్ చేయండి, సౌండ్స్ రావు. ఇది ఫ్రై అయ్యేలోపు ఇంకోవైపు నేను ఆనియన్స్ కట్ చేసేసుకుంటా. ఉల్లిపాయలు కట్ చేయడం కూడా అయిపోయింది. బెండకాయలు ఏమాత్రం వేగాయో చూద్దాం. బాగా వేగుతున్నాయి, ఇంకొద్దిగా వేగాలి. చూసారా, బెండకాయలు చక్కగా వేగిపోయాయి. మనం సాల్ట్ కానీ పచ్చిమిరపకాయలు కానీ ఏమీ వేయలేదు, జస్ట్ ఫ్రై చేసి పక్కన ఉంచుకుంటున్నాం. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇలా ఫ్రై చేసి కొద్దిగా సాల్ట్ వేసి ఇచ్చేస్తే వాళ్ళకి చాలా మంచిది అన్నమాట. సో ఇంట్లో పిల్లలు ఉంటే ఇచ్చేయండి. మా అక్క బిడ్డ త్రిషిక ఉంటే మాత్రం బెండకాయ ఫ్రై బెండకాయ ఫ్రై అంటుంటుంది అనమాట. తనకు అలా ఫ్రై చేసి సాల్ట్ వేసి ఇచ్చేస్తాం. ఇంకా బెండకాయ ఫ్రై చేసి పక్కన ఉంచుకున్న తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల టమాటా కట్ చేసి పెట్టుకుందాం. సో ఆనియన్స్ ఈ మాత్రం వేగిన తర్వాత మీడియం సైజ్ టూ టమాటోస్ తీసుకున్నా నేను, అవి కూడా కట్ చేసి ఉంచుకున్న పీసెస్ ఇందులో వేసి ఫ్రై చేయాలి. టమోటాతో పాటు నాలుగు వటమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇందులోనికి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. బాగా గమగమ అని వాసన వస్తుంటుంది. కొద్దిగా జీలకర్ర వేసి ఫ్రై చేస్తాను.
ఇవి ఫ్రై అయ్యే టైంలోనే నేను ఒక గడ్డ వెల్లుల్లిపాయలు ఒలుచుకున్నాను. ఇందులో హాఫ్ ఇలా వేసి వేసి ఫ్రై చేస్తాను. ఇంకా రిమైనింగ్ హాఫ్ ఎప్పుడు వేయాలనేది మరీ చూస్తా వేసేటప్పుడు. ఈ వీడియో చివరి వరకు చూడండి, స్టెప్ బై స్టెప్ చాలా ఇంపార్టెంట్. ఏది మిస్ అయినా మీకు టేస్ట్ అనేది మారిపోతుంది. పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నా నేను, స్కిప్ చేయకుండా కంటిన్యూగా చివరి వరకు చూడండి.
ఇది సరే కానీ ఇక్కడ ఏంటో ఉంది, దాని గురించి ఏం చెప్పనే లేదే. ఏంటిది ఇలా ఉంది?
ఇదా ఇందాకనే చేసా, మీకు అలాగే వాసన వస్తూ ఉంటుంది.
అవును, ఎక్కడో
ఎల్లిపాయ గుంటూరు స్టైల్ ఎల్లిపాయ కారం.
ఓ ఓకే ఓకే, అదే ఎక్కడో చూసినట్లుంది కానీ ఎక్కడ చూసానని తెలియదు. మన ఛానల్లోనే చూసాం కదా. ఎస్ ఎస్.
ఎస్, మనమే చేసాం లాస్ట్ టైం. షార్ట్ వీడియోస్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఎల్లిపాయ కారం మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఎస్పెషల్లీ ఈ చలికాలంలో వేడి వేడి అన్నం చేసుకొని ఏ కూర చేయడానికి ఓపిక లేనప్పుడు వెల్లుల్లి కారం వేసుకొని తింటే నోరు ఊరిపోద్ది అనమాట. చూసేద్దాం, వచ్చేయండి. ఇది కూడా పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇంకా స్టవ్ కట్టేద్దాం. నేను ముందుగా యాజ్ యూజువల్గా చెప్తూనే వస్తున్నా, ఎప్పుడైనా టమాటా వేగిందా అని మనకి ఎలా తెలుస్తుంది అంటే టొమాటో నుండి టొమాటో పొట్టు ఇలా సపరేట్ అయ్యే టైంలో మనకి వేగింది, బాగా ఫ్రై అయింది అని తెలిసిపోతుంది. సో స్టవ్ నేను ఆఫ్ చేశాను. దీన్ని బాగా చల్లారనిచ్చాలన్నమాట. సో మనకి ఇక్కడ టొమాటో ఉల్లిపాయలు ఇవంతా బాగా చల్లారిపోయింది. మీకు ఈ రోల్ అవైలబిలిటీ ఉంటే రోట్లో వేసి దంచుకోండి, రుచి బ్రహ్మాండంగా ఉంటుంది. నాకు అవైలబిలిటీ లేదు కాబట్టి నేను మిక్సీ పడుతున్నా. చూసారా, ఇలా అయిన తర్వాత మనము ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసేసుకొని ఒక తిప్పు తిప్పాలి. ఒక తిప్పు తిప్పిన తర్వాత ముందుగా సగం ఎత్తి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు వేసి మనకి తగినంత సాల్ట్ కూడా వేసేసి ఇప్పుడు ఇంకో తిప్పు తిప్పాలి. చూద్దాం. ఎస్, చూసారా, పర్ఫెక్ట్గా అయిపోయింది. ఎటువంటి బంక అనేది ఉండదు. తర్వాత మనకి ఇది బెండకాయ పచ్చడేనా అని అనుమానం వస్తుంది అనమాట ఎవరికన్నా వడ్డిస్తే. ఇన్ కేస్ మీరు వెల్లుల్లి తినారు అంటే వెల్లుల్లి స్కిప్ చేసుకోండి, అయినప్పటికీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching. Subscribe to Sumahas vlogs.